సంక్షేమ పథకాలపై ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలపై చంద్రబాబు కీలక సమీక్ష అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఇటీవల జరుగుతున్న పరిణామాలు మనం చూసుకున్నట్లయితే అనేక పథకాలకు సంబంధించి కొంతమందికి అయితే డబ్బులు రావలేదు. ఉదాహరణకు తల్లికి వందనం కావచ్చు, అదేవిధంగా రైతులకు సంబంధించి కావచ్చు, అదే అన్నదాత సుఖీభవ కావచ్చు, అదేవిధంగా తల్లికి వందనం డబ్బులు మూడో విడతకు సంబంధించి కావచ్చు, చాలామందికి అయితే డబ్బులు రాలేదు కదా. దీనిపై చంద్రబాబు గారు అయితే మీటింగ్ పెట్టారు. దాంతోపాటు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి కూడా డబ్బులు అయితే రాలేదు. అదేవిధంగా ఉపాధి హామీకి సంబంధించి కొన్నిటిలో డబ్బులు అయితే రాలేదు. ఇలా సంక్షేమ పథకాలకు సంబంధించి ముఖ్యంగా విషయంలో ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకూడదని, అర్హులకు న్యాయం జరిగేలా పార్టీ యంత్రాంగం పనిచేయాలని చెప్పేసి ఈయనైతే చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే అర్హత లేని పార్టీ మాటలను అయితే విమర్శించొద్దని, పెన్షన్లు తెచ్చింది మనమేనని, పెంచింది కూడా మనమేనని చెప్పేసి ఈయనైతే అన్నారు. ముఖ్యంగా 500 ఉన్న దివ్యాంగుల పెన్షన్ 6000 చేసాం, మంచానికే పరిమితమైన వారికి 15,000 ఇస్తున్నాం, పెన్షన్ల పంపిణీ సందర్భంగా ఇంటింటికి వెళ్ళాలి, త్వరలో జిల్లా కమిటీలను ఏర్పాటు చేస్తామని చెప్పారు. అయితే ఈయన ఏం చెప్తున్నారంటే ఎవరికి అన్యాయం జరగకుండా వారికి ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా వెంటనే వీటికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. తొందరలోనే ఇవన్నీ కూడా క్లియర్ చేసి ఈ ఎవరికి కూడా డబ్బులు వేయలేదు అనే చెడ్డ పేరు అయితే ఉండకూడదని అన్నీ కూడా విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా మీటింగ్ అయితే జరిగిందనమాట నిన్న. సో ఎవరైతే డబ్బులు రాలేదు పథకాలకు సంబంధించి వారి కోసం వీడియో చేయడం జరిగింది. ఇలాగే ఏ పథకాలకు సంబంధించి అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.